బడ్జెట్ ఫ్రెండ్లీగా వేసుకోవడానికి ఇలాంటి ఫ్రాక్ కలెక్షన్స్ అండి. 1000కి 4 ఉన్నాయి, 2000కి 3, 2 టైప్స్ ఆఫ్ ఆఫర్స్ ఉన్నాయండి. అంటే ఒకే డిజైన్ మల్టిపుల్ కలర్స్తో వేసుకోవాలనుకుంటారు కదా, అలాంటి వారి కోసం ఆఫర్స్ పెట్టామన్నమాట. ఇవి 1000కి 4. ఇందులో మీకు 20+ డిజైన్స్ ఉన్నాయి. ఈ మల్ కాటన్లో నుంచి కానీ లేదంటే ఈ హ్యాండ్లూమ్ కాటన్లో కూడా చాలా డిఫరెంట్ షేడ్స్. వేళ 2 తీసుకోవాలి అనుకుంటే ఇలాంటి వెరైటీస్ మీరు 1500 అవుతుందండి. 3 తీసుకుంటే 2000. ఇందులో చాలా డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ అవి ఉన్నాయి. ఫ్లేరీగా చాలా బాగుంటుంది, విత్ లైనింగ్ వచ్చేస్తుంది. సో ఏదైతే క్వాంటిటీ మీరు ఇక్కడ చూస్తున్నారో తక్కువ స్టాక్ ఏం లేదు, ఒక కలర్ అనమాట. ఈ పర్టికులర్ డిజైన్ మాత్రమే ఎస్ నుంచి XXXL దాకా ఉంటాయి. మిగతా ఇవన్నీ 899 రూపీస్ అనమాట. ఇప్పుడు మీరు 3 తీసుకుంటే 2000లో వచ్చేస్తాయి. ఇప్పుడు మీకు జస్ట్ 660 రూపీస్ పడుతుంది 3 తీసుకుంటే. ఇవి వీటిల్లో కూడా చాలానే స్టాక్ ఉందండి, 20+ డిజైన్స్ ఉన్నాయి. సో 1000కి 4 అనమాట. మీడియం టు XXL sizes ఉంటాయి. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈ వినాయక చవితి ఉత్సవాలలో అఫోర్డబుల్గా బడ్జెట్ ఫ్రెండ్లీగా వేసుకోవడానికి ఇలాంటి ఫ్రాక్ కలెక్షన్స్ అండి ఫ్రమ్ మోడర్న్ మహారాణి ఆఫర్లలో చూపిస్తున్నాను. 1000కి 4 ఉన్నాయి, 2000కి 3, 2 టైప్స్ ఆఫ్ ఆఫర్స్ ఉన్నాయండి. 1000కి 4 ఏంటంటే ఇవి రయాన్ ఫ్రాక్స్ అనమాట. ఇవి 1000కి 4. ఇందులో మీకు 20+ డిజైన్స్ ఉన్నాయి. ఇందులో మీడియం టు XXL sizes ఉంటుంది. సెకండ్ ఆఫర్ వచ్చేసి మీకు మల్ కాటన్, అలాగే ఇవి వచ్చేసి హ్యాండ్లూమ్ కాటన్. ఇవి ఒక్కొక్కటి 899 రూపీస్వి. ఇప్పుడు మీరు 3 తీసుకుంటే ఈ మల్ కాటన్లో నుంచి కానీ లేదంటే ఈ హ్యాండ్లూమ్ కాటన్లో కూడా చాలా different shades and embroidery designs మారే కలెక్షన్స్ ఉన్నాయి. ఇవి మీరు లైక్ 660 రూపీస్లో వచ్చేస్తుంది. 2000కి 3 డ్రెస్సెస్ తీసుకోవచ్చు. ఒకవేళ 2 తీసుకోవాలి అనుకుంటే ఇలాంటి వెరైటీస్ మీరు 1500 అవుతుందండి. 3 తీసుకుంటే 2000, ఆల్మోస్ట్ 660 రూపీస్కి వస్తుంది. ఇవన్నీ కూడా 890 రూపీస్ వర్తుండే డ్రెస్సెస్ అనమాట. ఇందులో చాలా డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ అవి ఉన్నాయి. వన్ బై వన్ చూపిస్తాను. మోడర్న్ మహారాణి KPHB బ్రాంచ్లో ఉన్నాయండి. కొత్తపేట బ్రాంచ్లో ఈ ఆఫర్స్ లేవు, వేరే రకమైన ఆఫర్లు నేను అప్డేట్ చేస్తాను. సో ఫస్ట్ అయితే మనం ఇది మల్ కాటన్లో చాలా హిట్ అయిన డిజైన్ అండి. మీకు లైక్ ఒక 2000 పీసెస్ దాకా అమ్మాము, మంచి క్వాంటిటీలో సేల్ చేసాము. ఇవేంటంటే ఈ వినాయక చవితి ఉత్సవాలకి మీరు డ్యాన్స్ చేయడానికి కానీ, లేదంటే అందరూ బ్యాచ్గా సింగిల్ కలర్ ఆప్షన్స్తో కానీ, లేదంటే ఒకే డిజైన్ మల్టిపుల్ కలర్స్తో వేసుకోవాలనుకుంటారు కదా, అలాంటి వారి కోసం ఆఫర్స్ పెట్టామన్నమాట. ప్యూర్ మల్ కాటన్లో ట్రిపుల్ డైయింగ్ ఉన్నాయి, డబల్ డైయింగ్ కూడా ఉన్నాయి. ఈ పర్టికులర్ డిజైన్లో స్మాల్ సైజ్ నుంచి XXXL size దాకా ఉన్నాయండి. ప్యూర్ మల్ కాటన్ మెటీరియల్. ఇక్కడ యోక్ పార్ట్లో మీకు ఎంబ్రాయిడరీ వస్తుంది అండ్ స్లీవ్స్ 3/4 ఇలాగ ఎలాస్టిక్తో వస్తుందండి. ఫ్లేరీగా చాలా బాగుంటుంది, విత్ లైనింగ్ వచ్చేస్తుంది. ఈ పర్టికులర్ డిజైన్లో ఉండే కలర్స్ చూపిస్తాను, మళ్ళీ హ్యాండ్లూమ్ కాటన్లో కూడా ఉండే వెరైటీస్ చూపిస్తాను. ఇందులో ఇలాగా కొంచెం ఎల్లో షేడ్తో ఒకటి ఉంటుందండి, ఆరెంజెస్ ఎల్లో షేడ్తో. అంటే వినాయక ఉత్సవాలకనే కాదు, జనరల్గా ఆఫీస్ వేర్కి కూడా చాలా తీసుకున్నారు ముందు. ఇవైతే అన్ని కాస్ట్ కాస్ట్ సేల్ అండి. ఇలా ఇది ఇంకొక కలర్.
మంచి గేరా అయితే వస్తుంది. స్మాల్ సైజ్ నుంచి XXXL size దాకా ఉన్నాయి. సో ఏదైతే క్వాంటిటీ మీరు ఇక్కడ చూస్తున్నారో తక్కువ స్టాక్ ఏం లేదు. ఎవరైతే క్విక్గా విజిట్ అవుతారో వాళ్ళకి అవైల్ చేసుకోగలుగుతారండి. ఇక్కడంతా కూడా ఉంది దీనికి సంబంధించిన స్టాక్. ఈ ఆఫర్ స్టాక్ అంతా కింద కూడా చాలానే పెట్టాము. అండ్ ఇది ఒకటి ఇంకొక కలర్ అనమాట. ఈ పర్టికులర్ డిజైన్ మాత్రమే ఎస్ నుంచి XXXL దాకా ఉంటే మిగతా అన్నీ మీకు మీడియం టు XXL ఉంటుంది. ఇక్కడ నేను వేసుకున్నది ఈ కలర్లో కూడా ఉన్నాయి. ఒక 10-15 పీసెస్ ఉన్నాయండి. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇది కానీ పింక్ కానీ బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ కానీ ఇలా గేరా వచ్చేస్తుంది. అండ్ మీకు లైనింగ్ కూడా ప్యూర్ కాటన్ లైనింగ్. ఇది చూడండి, ఇలా మీకు లోపలంతా కూడా ఇంటర్లాక్స్, ఓవర్లాక్స్ అవన్నీ వచ్చి పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో ఉంటుందండి. ఇక్కడంతా కూడా కలీస్ అనేది వస్తాయి. మంచి క్వాలిటీ డ్రెస్సెస్, మీకు ఆఫర్ ప్రైజెస్ ఇవి. అండ్ ఇది కూడా సేమ్ కలర్ కాంబినేషనే. సో ఈ డిజైన్లో స్మాల్ సైజ్ నుంచి XXXL size దాకా అవైలబుల్ ఉన్నాయండి. ఒక 5 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులోనే మీకు బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి హ్యాండ్లూమ్ కాటన్లో అండి. ఈ మెటీరియల్ ఇది కూడా చాలా సేల్ చేసాము. ఇవన్నీ 899 రూపీస్ అనమాట. ఇప్పుడు మీరు 3 తీసుకుంటే 2000లో వచ్చేస్తాయి. 1000కి 4 ఉండేవి నేను చూపిస్తాను. ఇదేంటంటే హ్యాండ్లూమ్ కాటన్లో మనకి ఇలా వీనెక్ వచ్చేసి ఇదంతా కూడా మెషిన్ ఎంబ్రాయిడరీనే, తిక్కుగానే ఉంటుంది. కింద కూడా మీకు ఇలా ఫ్రిల్ డిజైన్ వచ్చేసి ఇదంతా కూడా హెవీగా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. అండ్ లోపల మీకు లైనింగ్ కూడా ప్యూర్ కాటన్ లైనింగ్ వస్తుంది. చూడండి, ఇంటర్లాక్స్ ఇవన్నీ కూడా, స్లీవ్స్ కూడా మీకు ఇది బెలూన్ స్లీవ్స్తో వస్తుంది అనమాట. అండ్ వెనకను కూడా ఎంబ్రాయిడరీ బూటీస్ అనేది ఉంటాయి. ఈ హ్యాండ్లూమ్ కాటన్లో వచ్చేసి మీకు medium to XXL sizes 4 designs ఉన్నాయండి. ఇదొకటి లోటస్ డిజైన్. నెక్స్ట్ ఇది వచ్చేసి మీరు మల్ కాటన్లో ఈ మధ్య ఇన్స్టాలో చాలా చూసుంటారు. అవన్నీ 2000 ప్లస్లో ఉంటాయి, నాట్ వర్క్తో ఉంటుంది. ఇదేమో మనకి ఎంబ్రాయిడరీ వర్క్. ఇప్పుడు మీకు జస్ట్ 660 రూపీస్ పడుతుంది 3 తీసుకుంటే. ఇవి రెండు తీసుకోవాలి అనుకుంటే ఇందులో ఏదైనా కలరు ఇది ఒకటి, ఇలాంటివి రెండు కలిపి తీసుకుంటే 1500లో వస్తాయి. ఈ డిజైన్ తర్వాత మీకు ఈ డీర్ డిజైన్ కూడా ఉందండి. ఇందులో ఈ డీర్ డిజైన్ కూడా మీకు బాగా ఫేమస్ అయిన డిజైన్, హ్యాండ్లూమ్ కాటన్ మెటీరియల్. తర్వాత మీరు దసరా టైంలో ఏదైనా వెకేషన్స్కి అలా వెళ్ళడానికి కూడా ఈ అవుట్ఫిట్స్ చాలా బాగుంటాయి. ఇందులోనే ఇది ఒకటి అనమాట. ఈ ఫ్లోరల్ డిజైన్ కూడా బాగుంటుంది. మంచి థిక్ మెటీరియల్ అండి, చాలా బాగుంటుంది. విత్ లైనింగ్తో వచ్చేసింది. సో మీకు ఏదైనా కావాలి అనుకుంటే ఈ 2 డిజైన్స్ని ఆన్లైన్ డెలివరీ కూడా చేస్తాము. బట్ 1000కి 4 ఉన్నాయి కదా, అవి రేయాన్ మెటీరియల్లో, అవైతే ఆన్లైన్ షిప్పింగ్ అనేది పాసిబిలిటీ ఉండదు. సో వీటిల్లో కూడా చాలానే స్టాక్ ఉందండి. 20+ డిజైన్స్ ఉన్నాయి. నేను కొన్ని కలెక్షన్స్ ఇక్కడ చూపిస్తాను. సో ఇది వచ్చేసి రేయాన్ మెటీరియల్ వస్తుంది. నీ బిలో వస్తుందండి. లెంత్ వచ్చేసి ఇలాగా చాలా మంచి సాఫ్ట్ మెటీరియల్, చాలా బాగుంటుంది. మెటీరియల్ వైజ్ మంచి మెటీరియల్ అండి. అండ్ 3/4 స్లీవ్స్. ఇక్కడ వచ్చేసి మీకు కొంచెం సింపుల్గా బటన్స్ వచ్చేస్తాయి.
3/4 స్లీవ్స్ ఉంటుంది. ఇందులో మీకు చాలా ప్రింట్స్ ఉన్నాయండి. సో 1000కి 4 అనమాట. మీడియం టు XXL sizes ఉంటాయి. మీకు ఏదైనా పర్టికులర్ ప్రింట్ కావాలి అనుకుంటే విజిట్ అయ్యేటప్పుడు ఆ స్క్రీన్ షాట్ తీసుకొస్తే ఇచ్చే వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది. సో ఎస్పెషల్లీ ఇవన్నీ వినాయక చవితి ఈ ఈవెంట్లో ఈ మండపాల దగ్గర అలా రోజు రెగ్యులర్గా వాడుకోవడానికి బాగుంటాయి అన్నమాట. బెస్ట్ ప్రైస్, మంచి క్వాలిటీ ఉందండి. ఈ ఫ్యాబ్రిక్ మీరు పట్టుకుంటే కూడా మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్కే. ఇవి ఒక్కోటి 699 అలా అమ్మిన ఫ్రాక్స్ అండి. సో మంచి ఆఫర్ ఇది, అంటే కస్టమర్ బెనిఫిట్ కోసం పెట్టిన ఆఫర్ ఫ్రమ్ మోడర్న్ మహారాణి. 1000కి 4 వస్తాయండి ఇవైతే. 1000కి 4 ఉండేవి మాత్రం ఆన్లైన్ డెలివరీ పాసిబిలిటీ లేదు, we are sorry. So ప్రీవియస్గా కూడా మోడర్న్ మహారాణి నుంచి కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా వస్తుందన్నమాట. సో ఇవన్నీ కూడా డిఫరెంట్ ప్రింట్స్. ఇంక ఇవే కాకుండా నార్మల్ 3 పీస్ డ్రెస్సెస్ కానీ పార్టీ వేర్ డ్రెస్సెస్ చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. మీకు నచ్చినవన్నీ స్క్రీన్ షాట్ తీసుకురండి. సో దాంట్లో మీకు కావాల్సిన సైజు ఇక్కడ చూపించేసి వెంటనే తీసుకోవచ్చు. సో అదండి. ఇదే కాకుండా లైక్ పార్టీ వేర్ డ్రెస్సెస్లో కూడా మంచి ఆఫర్స్ పెట్టబోతున్నామండి. సో లిమిటెడ్ లైక్ ఒక 500+ పీసెస్ పైన 50% సేల్ ఆఫర్ అనేది రన్ చేయబోతున్నాము. Stay tune to Modern Maharani and Bsmart videos.